పోలీసుల్లో వృత్తి నైపుణ్యాన్ని, సామర్థ్యాన్ని మెరుగుపరిచేందుకు పోలీసు డ్యూటీ మీట్ నిర్వహిస్తున్నట్లు రామగుండం పోలీస్ కమిషనర్ Amber Kishore Jha పేర్కొన్నారు. ములుగు, ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, రామగుండం కమిషనరేట్కు సంబంధించిన 4 యూనిట్ల నుండి 100 మంది పోలీసులు ఈ డ్యూటీ మీట్లో పాల్గొంటారని ఆయన చెప్పారు.
श्रीमान जोनल टेस्ट के लिए मेनन ऑफिसर आप Salute. Salute.
हाँ।
Riya.
Clear Santal.
Riya left हो।
Person left हो। हाँ। क्लियर लेफ्ट हो।
Riya roll. Riya roll. Riya roll.
Roll.
हाँ।
हाँ। क्लियर उठ।
Riya salute.
Salute. Clear salute.
Salute.
Clear salute.
Riya out.
Salute.
हाँ।
हाँ।
Riya खा।
All your dog left up. All on heel. And पीछे मोड़. All dog order.
దీంట్లో ఇది ఉంది కదా, అది పెట్టండి. ఇది కూడా ఓపెన్. అటు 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 బాబు.
ఇది ఒక్కసారి.
ఒక ఐటమ్ చూపించండి. ఒక ఐటమ్ చూపించండి. మెటల్ ఉంది కాబట్టి మనం ఇక్కడ కీ చైన్
ఇంకొకసారి కలెక్ట్ చేసిన శాంపిల్స్ ఏం
వాటర్ సేమ్ దాని నుంచి కూడా మనం బ్లడ్ కలెక్ట్ చేసుకొని ఆరో తీస్తే ఈ బ్లడ్ ఆల్రెడీ ఎప్పుడు ఉంది సేమ్.
అనేది కూడా మనం.
రామగుండం కమిషనరేట్ క్యాంపస్లో Kaleshwaram zone duty meet జరుగుతూ ఉంది. ఈ డ్యూటీ మీట్లో 91 మెంబర్స్ మూడు నాలుగు డిస్ట్రిక్ట్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. రామగుండంతో సహా ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు ఈ యూనిట్స్ నుంచి పార్టిసిపేషన్ ఉంది. మెయిన్గా మనకు 8 ఈవెంట్స్ ఉంది సివిల్ ఆఫీసర్స్ గురించి. Photography, videography, search and seizure, lifting of evidence, ఇవన్నీ టెస్ట్స్ ఉంది. అదేవిధంగా 5 ఈవెంట్స్ ఏఆర్ ఆఫీసర్స్ గురించి ఉంది. మీరు ఒక డెమో కూడా చూసారా, డాగ్ స్క్వాడ్కి 3 ఈవెంట్ ఉంది. అదేవిధంగా కంప్యూటర్ టెస్ట్ కూడా ఉంది ఏఆర్ ఆఫీసర్స్ గురించి. సో ఇవన్నీ టెస్ట్ కంప్లీట్ చేసి ఎవరు మంచి పర్ఫార్మెన్స్, ఎవరికి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటే వాళ్ళకి మనము స్టేట్ లెవెల్ డ్యూటీ మీట్కి రికమెండ్ చేస్తాము. అదేవిధంగా స్టేట్లో మంచి చేసిన వాళ్ళు నేషనల్ డ్యూటీ మీట్, పోలీస్ డ్యూటీ మీట్కి వెళ్తారు. ఇంతకు ముందు కూడా తెలంగాణ పోలీస్కి చాలా మంచి పర్ఫార్మెన్స్ నేషనల్ డ్యూటీ మీట్లో ఉంది. ఇదే ప్రోగ్రామ్స్ నుంచి వెళ్ళిన పార్టిసిపెంట్స్ నేషనల్ లెవెల్కు కూడా వెళ్తారు. సో మనము ఇక్కడ వాళ్ళకి అందరికీ మంచి ట్రైనింగ్ ఇచ్చి ఈరోజు టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ టెస్ట్లో ఎవరు సక్సెస్ఫుల్ అయితే, ఎవరు బెస్ట్ పర్ఫార్మర్ ఉంటే వాళ్ళకి మేము స్టేట్ కోసం రికమెండ్ చేస్తాము. ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్న అందరు ఆఫీసర్స్కి నేను చాలా thanks చెప్తున్నాము. ఎందుకు ఇది ఒక పెద్ద టెస్ట్ ఉంది. ఎందుకు కొన్ని కొన్ని ప్లేసెస్లో మీరు చూస్తున్నారా, మనిషితో సహా డాగ్కి కోఆర్డినేషన్కి అవసరం. సో ఈ విధంగా ఉన్న టెస్ట్, అదే విధంగా కొన్ని సర్చ్ టెస్ట్స్ ఉంది, ఎక్స్ప్లోసివ్స్, నార్కోటిక్స్ అన్ని డిటెక్ట్ చేయాలి. సో రకరకాల కోఆర్డినేషన్, డిసిప్లిన్ అందరికీ ఇక్కడ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్కి కండక్ట్ చేస్తున్న మన మెయిన్ ఆర్గనైజర్ ఏసీపీ సిఏఆర్ గారు, ప్రతాప్ గారు, వాళ్ళకి గైడ్ చేస్తున్న మన అడిషనల్ డీసీపీ అడ్మిన్ గారు, తర్వాత మన ఏసీపీ టాస్క్ ఫోర్స్ గారు, అందరు వాళ్ళకి టీంతో సహా సిబ్బందితో సహా అందరు ఆర్ఐస్, లోకల్ ఆఫీసర్స్కి కూడా చాలా మంచి సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్తో రామగుండం టౌన్ 1, టౌన్ 2 సిఐ వాళ్ళకి సపోర్ట్తో ఈ మంచిగా జరుగుతూ ఉంది. I thank all of them and I thank all the ఎస్పీస్కి కూడా. వాళ్ళు మంచి బెస్ట్ టీం పంపించారు ఈ ప్రోగ్రామ్కి. And I thank all the media people for this.